Palnadu వినుకొండలో లబ్ధిదారులకు పెన్షన్ పంపిణీ చేసిన చీఫ్ విప్ జీవీ ఒకటో తేదీన నాలుగు వేల పెన్షన్ ఇంటికి ఇస్తున్న ప్రభుత్వ దేశంలో ఏపీ మాత్రమే. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఒకే రోజు తొంభై తొమ్మిది శాతానికి పైగా పెన్షన్ పంపిణీ. కూటమి ప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి పింఛన్లు, రేషన్ కార్డులు అందిస్తాం. డిసెంబర్ రెండు నుంచి కొత్త పింఛన్లు, రేషన్ కార్డులకు దరఖాస్తులు ప్రక్రియ. నూతన సంవత్సరంలో అర్హులైన వారికి కొత్త పింఛన్లు, రేషన్ కార్డులు జీవీ ఆంజనేయులు ఇకపై రెండు నెలలు తీసుకోకపోతే ఆ తర్వాత నెలలో మూడు నెలల డబ్బులను ఒకేసారి ఇస్తాం. వైసీపీ పాలనలో ఎస్సీ ఎస్టీ ఉప ప్రణాళికను కూడా అమలు చేయలేదు. ఎస్సీ ఎస్టీలు పేదలను నిర్లక్ష్యం చేసేందుకే వైసీపీని ఇంటికి సాగనంపారు. అన్ని కార్పొరేషన్ల గౌరవం పెంచేందుకు సీఎం చంద్రబాబు నిధులు కేటాయించారు.
చంద్రబాబు గారి పాలన కాబట్టి ముందు రోజే ఇస్తున్నారు.
పట్టుకుంటేనే ఉండేది.
నమస్కారం తల్లి, సంతోషమా? ప్రతిరోజు ఒకటో తారీఖు వస్తుంది ప్రతి నెల. ఈరోజు ఇంకో రోజు ముందు వచ్చింది, రేపు ఆదివారం. అట్లుండండి. వస్తున్నాయి ప్రతి నెల.
ప్రతి నెల నాలుగు వేలు ఇస్తున్నారు.
చంద్రబాబు గారు వచ్చినాక ఒకటో తారీఖు లోపు ఇస్తున్నారుగా, రెండో తారీఖు అనేది ఉండదు. ఏదన్నా ఎప్పుడన్నా అందకపోతే నాకు చెప్పండి,
ఒక రోజు ముందుగానే ఇస్తున్నారు.
మంచిది. అమ్మా, ప్రతి నెల ఒకటో తారీఖు అందుతుంది కదా పెన్షను.
వాళ్ళు భోజనం అట్లే పంపిద్దాం.
చంద్రబాబు గారిని మీరు గెలిపించినందుకు ఎప్పుడు ఐదేళ్ళు ఐదో తారీఖు పదో తారీఖు వచ్చే పెన్షన్ ఇప్పుడు ఒకటో తారీఖు వస్తుంది మీకు. రేపు ఆదివారం అని. సార్ అసలు పెట్టలేదు సార్.
మురికి నీళ్ళ కాలువలు కట్టాలి.
అదే సార్ సార్ సభ్యత్వం అందరు కొట్టారు. పెద్ద ఆరోగ్యం ఎట్లా ఉంది? Good good. ఓయ్ బాగా చేస్తున్నావు, అభినందనలు. చూస్తున్నా బొట్టెల్లో జానీ రోజు చదువుతున్నాడు చెప్పారు, కమిషనర్ గారు చెప్పాను. వెళ్ళి నమస్కారం అమ్మా, అందరు బాగున్నారా?
పెన్షన్ వాళ్ళు కూడా పర్వాలేదు, ఐదు గంటలకు వస్తున్నారు.
ఆహా,
ఇవాళ ముప్పై తారీఖు ఒకటో తారీఖు
ఎందుకంటే సార్ గారు వచ్చినాక
ఓకే అమ్మా, అందరికీ నమస్కారం అమ్మా.
ఒకటో తారీఖు ముందే ఇస్తున్నారు సార్.
నన్ను
ఉదయం నుండి ఉదయం నుండి పెన్షన్లు ఇస్తున్నారు కదా అందరికీ, అందుతున్నాయా? నీకు వస్తుందా పెన్షను?
ఒకటో తారీఖు
రేపు ఒకటి జగన్ పాలనలో ఐదో తారీఖు పదో తారీఖు వచ్చేది, ఇప్పుడేంది రేపు ఆదివారం వచ్చిందని ముందు రోజే ఇస్తున్నాం మేము, అవునా?
ఉద్యోగస్తులు
చంద్రబాబు గారి పాలన కాబట్టి ముందు రోజే ఇస్తున్నారు.
మహమ్మద్ వాళ్ళ సిస్టర్.
నాన్న ఎదురు
వచ్చేటప్పటికి లేకుండా
లేపిస్తున్నారా?
ఐదింటికే నాన్న మనం వచ్చిన కానీ ఐదింటికే పెట్టాను సార్.
సార్ ఇంకోటి సార్, ఈ నెల నుంచి
అట్లుండండి.
పట్టుకుంటేనే ఉండేది.
నమస్కారం తల్లి, సంతోషమా? ప్రతిరోజు ఒకటో తారీఖు వస్తుంది ప్రతి నెల. ఈరోజు ఇంకో రోజు ముందు వచ్చింది, రేపు ఆదివారం.
వస్తున్నాయి ప్రతి నెల.
ప్రతి నెల నాలుగు వేలు ఇస్తున్నారు.
చంద్రబాబు గారు వచ్చినాక ఒకటో తారీఖు లోపు ఇస్తున్నారుగా, రెండో తారీఖు అనేది ఉండదు.
నిజమేనండి, ఇస్తున్నారు. లేదు లేదు లేదు, ఈరోజు ఒకరోజు ముందుగానే ఇస్తున్నారు ఈరోజు.
ఏదన్నా ఎప్పుడన్నా అందకపోతే నాకు చెప్పండి. మంచిది. దేశంలో అత్యధిక పెన్షన్లు ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం. ఇతర రాష్ట్రాల్లో ఇరవై లక్షల మందికి ముప్పై లక్షల మందికి ఇస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల ఇరవై వేల మందికి ప్రతి నెల పెన్షన్ అందజేస్తున్నాం. ఇతర రాష్ట్రాల్లో వెయ్యి రూపాయల పెన్షన్ కొన్ని చోట్ల, కొన్ని రాష్ట్రాల్లో రెండు వేలు పెన్షన్ ఇస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు గారి నాయకత్వంలో ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి నెల ఒకటో తారీఖు అందజేస్తున్నాం. ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని మోసం చేశాడు. ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతానని ఆ రోజుల్లో ఐదు సంవత్సరాలు పట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి. కానీ ఈరోజు చంద్రబాబు గారు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతామంటే ఒకే ఒక్క రోజులో పెన్షన్ పెంచారు. వెయ్యి రూపాయలు పెన్షన్, మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసి రాష్ట్రం అంతా పెన్షన్లు అందిస్తున్నారు. గత ప్రభుత్వంలో ఏ ఏ ఐదో తారీఖు వస్తుందో తెలియదు, పదో తారీఖు వస్తుందో తెలియని రోజులు పెన్షన్. కానీ ఈ రోజు ప్రతి నెల ఒకటో తారీఖే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. రేపు ఆదివారం అని చెప్పి చంద్రబాబు గారు ఒక రోజు ముందే ఇమ్మన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక ప్రతి నెల ఒకటో తారీఖే పెన్షన్ డిస్ట్రిబ్యూట్ జరుగుతూ ఉంది. మున్సిపల్ కమిషనర్ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నా. ఈ రోజు రాష్ట్రంలోనే వినుకొండ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ లో ముందుంది. తొంభై శాతం ఇప్పటికే పూర్తయిపోయింది. ఇంకో గంట సేపట్లో వంద శాతం పూర్తి అవబోతా ఉంది. పెన్షన్ల పంపిణీ అంటే ఒక బాధ్యతగా ఈ రోజు వినుకొండ మున్సిపాలిటీలో ఇంటింటికి వెళ్ళి ఉదయం ఐదు గంటలకే తట్టి లేపి పెన్షన్ ఇస్తా ఉంటే ప్రతి కుటుంబంలో ఒక ఆనందం. ఇంటికొచ్చి లేపి మరీ పెన్షన్ ఇస్తా ఉంటే ఎన్డీఏ ప్రభుత్వం అంటే ఎంత బాగుంది, చంద్రబాబు గారి పాలన అంటే ఎంత బాగుందని ఈరోజు ప్రజలందరూ కూడా కొనియాడుతున్నారు. మూడు వేలు ఉన్న పెన్షన్ ఈరోజు నాలుగు వేలు ఇస్తా ఉన్నారు. విభిన్న ప్రతిభావంతులకి గతంలో మూడు వేలు వచ్చిన పెన్షన్ ఈరోజు ఆరు వేలు ఇస్తున్నారని ఈరోజు హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. లబ్ధిదారులందరూ సంతోషం వ్యక్తం చేసేటువంటి ఈ టైంలో గతంలో ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని పోల్చి చూసుకుంటున్నారు ప్రజలు. రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్నారు. వైసీపీ పాలనలో ఏం చేశారండి? ఏమన్నా ఎస్సీ ఎస్టీ సప్లాన్లు ఒక పని చేశారా? ఒక్క రూపాయి నిధులు ఇచ్చారా ఈ పల్నాడు జిల్లాకి? ఎక్కడిచ్చారో చూపించండి. ఎస్సీ ఎస్టీ సప్లాన్లో ఒక సిమెంట్ రోడ్డు వేయించలేదు మీరు. ఎందుకు వేయించలేదు? ఎస్సీ ఎస్టీలు అంత అంత నిర్లక్ష్యమా? అందుకే ఎస్సీ ఎస్టీని నిర్లక్ష్యం చేసినందుకు, పేద ప్రజలు నిర్లక్ష్యం చేసినందుకు ప్రజలు ఇంటికి సాగనంపారు. ఇప్పుడు చంద్రబాబు గారు రెండు వినుకొండ నియోజకవర్గానికి ఎస్టీలు ఉండేటువంటి ప్రాంతంలో రెండు కోట్ల రూపాయలు నిధులు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే తొందరలో ఎస్సీ కాలనీలు ఎక్కడుంటే అక్కడ దళితులున్న కాలనీ డెవలప్ చేయడానికి ఎస్సీ సప్లాన్లో మళ్ళీ ప్రత్యేక నిధులు అందించబోతున్నారు. కార్పొరేషన్లు ఎందుకు నిర్వీర్యమైనవి? గతంలో వైఎస్ఆర్ పాలనలో కార్పొరేషన్లు ఎందుకు నిర్వీర్యం చేశారు? ఎస్సీ కార్పొరేషన్లు కానీ, బీసీ కార్పొరేషన్లు కానీ అన్ని కార్పొరేషన్ నిర్లక్ష్యం చేశారు. అందుకే ఈ రోజు అన్ని కార్పొరేషన్లకు గౌరవాన్ని పెంచి అన్ని కార్పొరేషన్లకు నిధులు ఇస్తున్నటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రజలు అభినందనలు తెలియజేస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సంక్షేమ పథకాలను ఈ రోజు అమలు చేస్తా ఉంది తెలుగుదేశం ప్రభుత్వం. జగన్మోహన్ పాలన ఆ రోజు వైసీపీ పాలనలో సాధించిందే ఉంది. రాష్ట్రాన్ని అప్పులు కుప్పలుగా చేశారు, వ్యవస్థలను నిర్వీర్యం చేశారు. ఈ రోజు నిర్వీర్యమైనటువంటి వ్యవస్థల్ని చక్కదిద్దుతా ఉన్నారు చంద్రబాబు గారు. ఈ రోజు అప్పులు కుప్పగా ఉన్న రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభం